హాయ్ ఫ్రెండ్స్, ఇది చూడండి ఎలా ఉందో, బంతి మొక్కల్లాగా బంతి ఆకుల్లాగా ఉంది కదా. దీన్ని వయ్యారి భామ అని అంటారండి మా ఏరియాలో అయితే. వయ్యారి భామ, నిజంగానే వయ్యారి భామ అండి బాబు ఇది. దీని పక్క నుంచి నడిచి వెళ్ళినా కానీ కాళ్ళు అన్నీ దురదలు పెట్టేస్తున్నాయి అనమాట. దీని లక్షణం అంతేలేంటండి, దీని పక్క నుంచి వెళ్ళిన వాళ్ళకి కూడా అసలు ముట్టుకోకుండానే దురదలు వస్తాయంట. నేనైతే నిన్న ఫేస్ చేశానమాట, అందుకే మీకు కూడా చెప్తున్నాను. ఇది అసలు దీన్ని పెరగనివ్వకూడదు, కానీ ఏ రకమైన విత్తనం లేకుండా మరి దారుణంగా పెరిగిపోద్దండి ఇది. చూడండి తోటలాగా ఎలా వచ్చేసిందో, వర్షం పడగానే చక్కగా తోటలాగా వచ్చిందనమాట. చూడడానికి అయితే అందంగానే ఉంది కానీ దురద మాత్రం దారుణంగా పెడుతుందనమాట. జాగ్రత్తగా ఉండండి ఫ్రెండ్స్, దీన్ని బాగా చిన్న మొక్కప్పుడే తుంచేసుకుంటే మంచిదనమాట. ఇలా పెరగనివ్వకూడదు, కానీ ఎంత తుంచినా కానీ వస్తూనే ఉంటుంది మాయదారిది. పొలాల్లో కూడా చాలా అంటే చాలా ఇబ్బంది పెడుతుందంట మా వారు చెప్తూ ఉంటారు అనమాట. ఇదేనే బాబు మన తోటంతా ఇదే, దీనికే గడ్డి మందు కొట్టించడం సరిపోతుంది నాకు అనేసి అంటారన్నమాట. అంత పవర్ఫుల్ అయిన గడ్డి మందు కొట్టినా సరే కానీ మళ్ళీ మామూలుగా మొలుచుకుని వచ్చేస్తుందంటండి. Be care ful vayyari bhama.